Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూసేస్తాం. ఎనర్జీస్ని మీరు క్లైమ్ చేసుకోండి, ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుందండి, ఓకేనా? గ్రాటిట్యూడ్ యూనివర్స్, ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు, వారి కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? చాలామంది లైక్ చేయడం లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది, వారికి కూడా ఎంతో అంత మెసేజెస్ అనేది హెల్ప్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఏ రోజుకి ఆ రోజు యూనివర్స్కి మీరు గ్రాటిట్యూడ్ చెప్తా ఉండండి, ఓకేనా? పాజిటివ్గా, ఓకేనా? అండ్ అలాగే నేను మీకు నిన్న చెప్పాను కదా చిన్న టిప్ చెప్తానని, అంతకుముందు ఓల్డ్ వీడియోలో కూడా నేను చెప్పాను. మీకు ఏదైతే కావాలో దానిని మీరు ఒక బిర్యానీ ఆకు తీసుకొని దాని మీద రాసేయండి. రాసేసి ఆ బిర్యానీ ఆకుని మీరు మీ పిల్లో కింద పెట్టుకొని పడుకోండి. దాంట్లో అలాగే మేబీ సెమినాన్ పౌడర్ ఉంటుంది కదా, మనం దాల్చిన చెక్క అంటాము, అది కూడా మీరు ఒక కవర్లో పెట్టేసుకొని అండ్ అలాగే బిర్యానీ ఆకు మీద మీ ఏదైతే కావాలో అది కూడా రాసుకొని నైట్ పడుకుంటారు కదా, ఆ పిల్లో కింద మీరు పెట్టేసుకోండి, ఓకేనా? అది అలాగే ఉంచేయండి, ఓకే? మీ ఓపిక అండి. 3 డేస్ ఉంచుకుంటారా, 1 వీక్ ఉంచుకుంటారా, 11 డేస్ are 9 days అలా ఉంచుకోవచ్చు. దాని తర్వాత దాన్ని ఏం చేయాలి అంటే మీ బాల్కనీలోకి వెళ్ళేసి లేదా మీ టెర్రస్ పైన వెళ్ళేసి దాన్ని కాల్ చేయండి. కాల్ చేసి యూనివర్స్కి అది ఒక బటర్ఫ్లై ఎలా ఎగురుతుందో అలా ఇలా అరచేతిలో పెట్టుకొని ఫూ అని యూనివర్స్కి అలా పైన ఊదేయండి అది, ఓకేనా? అది మీరు ఆ సంకేతాలు మీరు ఏదైతే రాశారో అది మీరు యూనివర్స్కి పంపిస్తున్నారు అని అర్థం చేసుకోండి, ఓకేనా? అది కాల్చిన తర్వాత మీ చేతిలో పట్టుకుంటారు కదా, మళ్ళీ ఒకసారి చెప్పండి, ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి. మీకు ఏదైతే కావాలి అది ప్రజెంట్ టెన్స్లో చెప్పుకోండి, ఓకేనా? అలా అనుకుని మీరు యూనివర్స్కి అది సెండ్ చేయండి, అది యూనివర్స్కి కనెక్ట్ అవుతుందన్నమాట, ఓకే? అలా చేస్తూ ఉండండి కొన్ని రోజులు, మేబీ 6 మంత్ డెఫినెట్లీ మీ కోరిక ఏదైతే ఉంటుందో అది మీరు రిసీవ్ చేసుకుంటారండి. అలాగే మీరు చాలామంది ఏదైనా ఫినాన్షియల్గా, కెరియర్ పర్పస్గా ఏదైనా ప్రాబ్లం ఎదుర్కొంటున్నారంటే కనకధార స్తోత్రం అనేది చాలా బాగా పనిచేస్తుందండి, ఓకేనా? ఓ 6 మంత్ అనేది కనకధార స్తోత్రం మీరు చదువుకోండి, ఓకేనా?
108 108 రోజులు మీరు ఈ స్తోత్రంని చదువుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఓకే, అలాగే ఈ బిర్యానీ ఆకు రిజల్ట్ ఉంటుంది కదా, అది కూడా మీకు వస్తుంది డెఫినెట్లీ. అది ఓ 6 మంత్ అలా చేయండి. ఓకేనా? ఒక రోజు చేసి, 2 రోజులు చేసి, 3 రోజులకి అలసిపోతారు చాలామంది, ఇంకా నా వల్ల కాదు అన్నట్టుగా వదిలేస్తారనమాట. మీకు గట్టిగా పట్టుదల ఉంది, నాకు ఇది కావాలి అనుకుంటే చేయాలి, చేస్తే ఏదైనా సాధించగలరు. ఓకేనా? ఇది చేసి వదిలేయకూడదు, మీ ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉండాలన్నమాట. ఓకే ఓకే అండి, అందరూ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్తా ఉండండి. అలాగే రీడింగ్ని క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకోసం మంచి మంచి టిప్ అయితే నేను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీ. అలాగే మీకు ఒక మేబీ మీ రిలేషన్షిప్ అనేది ఇంకొక టిప్ చెప్తానండి. మీ రిలేషన్షిప్ ఇంప్రూవ్ అవ్వాలి, మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు, ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అంటే కలవలేకపోతున్నారా, మేబీ మీ మధ్యలో చాలా డిస్టర్బెన్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనుకునే వారికి కూడా నేను క్రిస్టల్స్ అనేది చూపిస్తాను. మేబీ మీకు పిక్ చూపిస్తాను, కానీ దానికి ఫీజు అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది కేవలం మీ గురించి మాత్రమే. నేను మేబీ చాలామంది సఫర్ అవుతున్నారు కదా, అందుకని ఈ క్రిస్టల్స్ మీకు కనిపిస్తున్నాయా, ఈ క్రిస్టల్స్ అనేది తీసుకొచ్చానమాట. ఇవి మీరు తీసుకుంటే డెఫినెట్లీ మీరు మీ పర్సన్ మీరు అట్రాక్ట్ చేయగలరు అండ్ మీ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుందన్నమాట, ఇంప్రూవ్ అవుతుంది. మీకు దూరంగా ఉన్న పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావడం జరుగుతుందన్నమాట. ఓకే, మీకు ఈ క్రిస్టల్స్ కావాలి అనుకుంటే మీరు నాకు మేబీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, వాటి ప్రైస్ అనేది నేను చెప్తాను. ఓకేనా? ప్రైస్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి. ఓకే, ఈ కిట్ మొత్తం ఈ కిట్టే వచ్చేస్తుంది అనమాట. మీకు కావాలి అనుకుంటే మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? ఓకే, ఈరోజు యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Gratitude universe, the hanged man, king of cups. Okay, ఓకే అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఇక్కడ 3 ఆఫ్ కప్స్ అనమాట. ఇక్కడ ఈరోజు రీడింగ్ ప్రకారం అండి, చాలా స్ట్రాంగ్ పర్సన్ అండ్ చాలా ఎనర్జెటిక్ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి మెయిన్ కారణం, ఈ పర్సన్ కొంతమందికి మీ పాస్ట్ పర్సన్ అండ్ కొంతమందికి న్యూ పర్సన్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? ఈ పర్సన్ మీ లైఫ్లోకి ఎందుకు వస్తున్నారంటే తన లైఫ్లో ఇక్కడ తను చాలా సాడ్గా ఉన్నారండి, చాలా పెయిన్లో ఉన్నారు. ఏదో విషయంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారా లేదా సింగిల్ పర్సన్తో డీల్ అవుతున్నారా, what ever అండి. ఓకే, ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే మీ దగ్గరికి వచ్చి తను సెకండ్ ఛాన్స్ అడగాలి. ఈ పర్సన్ మీ దగ్గరికి సెకండ్ ఛాన్స్ అడిగి మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారండి. పర్సన్ మళ్ళీ రీయూనియన్ కావాలి అనుకుంటున్నారనమాట. చాలామంది మీరు మీ పర్సన్ని get together parties or family occasions ఉంటాయి కదా, ఏదైనా ఫంక్షన్ లాంటిది, అక్కడ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కలుసుకునే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ తన లైఫ్లో తను చాలా సాడ్గా ఉన్నారు. తను అనుకున్న జీవితం తనకు ఉండడం లేదు, తను అనుకున్న జీవితం తనకి దక్కడం లేదు. కాబట్టి ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు. ఈ రోజు కూడా కావచ్చు ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారండి. ఈ పర్సన్ కంటికి మీరు కూడా ఎలా ఉన్నారంటే ఈ రిలేషన్షిప్లో మీకు హ్యాపీనెస్ లేదు, మీరు మూవ్ ఆన్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. వాకవే చేయాలి అని మీరు అనుకుంటున్నారు. ఈ పర్సన్ గురించి ఎదురు చూసి ఎదురు చూసి మీ కళ్ళకు కాయలు కూడా కాసేటట్టుగా మీరు ఎదురు చూసారు. ఇంకా మీ వల్ల కావడం లేదు. ఈ పర్సన్లో ఎలాంటి మార్పు లేదు, దొందు దొందే అన్నట్టుగా తననే మీరు వదిలేశారనమాట. ఇంకా ఈ పర్సన్ గురించి ఎదురు చూడాల్సిన అవసరం లేదు, తన గురించి వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. మీ శక్తి అంతా ఇక్కడ నశించిపోయిందండి. ఈ పర్సన్ విషయంలో మీరు పోరాడి పోరాడి అలసిపోయారనమాట. మీరు చాలామంది married person or single person కూడా ఉండొచ్చు. ఓకేనా? ఈ పర్సన్తో మీరు మ్యారేజ్ అనేది ఊహించుకున్నారు. ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలని, మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారా, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఈ రిలేషన్షిప్లో గ్రోత్ ఉండాలి అని మీరు అనుకున్నారు. కానీ ఈ పర్సన్ చూడండి, వేరే వారి మాటలు వినడం, వేరే వారి మాటలకే ఈ పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ అయిపోవడము, వేరే వారికి ఈ పర్సన్ మేబీ ఎవరైనా చాలా బాగా అందంగా కనిపించారో వారికి పర్సన్ ఫ్లర్ట్ అయిపోవడము, మళ్ళీ అక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడము, వారికి ఈ పర్సన్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉండడము, అక్కడ మీరు చాలామంది చాలా ఇబ్బంది పడ్డారండి. ఈ పర్సన్ చేస్తున్న పనులు, తన బిహేవియర్ అనేది మీ మనసుకి బలంగా తాకాయి ఇక్కడ. కాబట్టి మీరు చాలామంది ఈ రిలేషన్షిప్ నుంచి వాకవే చేయాలి అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారనమాట. ఇంకా ఎన్ని రోజులు ఇలా బాధపడతాము, స్ట్రాంగ్ అవ్వాలి. ఇక్కడ ఒక పర్సన్ ఇక్కడ చాలా పెయిన్లో ఉంది ఈ ఒక అమ్మాయి. ఓకే, ఆ బాధ నుంచి తను బయటపడి స్ట్రాంగ్ అవ్వాలి. అసలు ఏం జరిగింది, ఈ రిలేషన్షిప్ అనేది ఎందుకు ఎండ్ అయిపోతుంది, ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని తక్కువ చేసి చూస్తున్నారు అన్నట్టుగా మీరు మీ గురించి మీరు ఆలోచించడము, ఒక ఆలోచనలో మీరు పడిపోయి ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని అంత ఇగ్నోర్ చేయడానికి కారణం ఏంటిది అనేది మీరు ఆలోచిస్తున్నారనమాట. మీరు ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నారు, హ్యాపీగా ఉండాలనుకున్నారు, కానీ మీ పర్సన్ తను చాలా ఇగ్నోర్ అయితే చేశారు. ఇక్కడ తన విషయంలో మీరు చాలా హెడేక్గా ఫీల్ అవ్వడం, మేబీ తన గురించి చాలా ఎక్కువగా ఆలోచించడం వలన డెఫినెట్లీ చాలా మందికి హెడేక్ ప్రాబ్లం లాంటిది ఉండొచ్చండి. ఓకే, ఈ రోజు కూడా కావచ్చు. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు మీరు. ఈ రిలేషన్షిప్ ఎక్కడైతే ఎండ్ అయిపోయిందో ఆ రిలేషన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళాలి, కానీ ఫస్ట్ మనం హీల్ అవ్వాలి, కొంచెం ఆలోచించాలి. ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తున్నారు, మళ్ళీ ఇంకో ఫోన్ తీసుకోవడం, ఇంకో సిమ్ తీసుకోవడం, మళ్ళీ కాల్ చేయడం, ఇదంతా కరెక్ట్ కాదు అని మీరు మీ గురించి మీరు ఆలోచించడం, ఏదో ఆలోచనలో పడిపోయి ఉన్నారు ఈరోజు చాలామంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మీరు చాలామంది ఏంటంటే స్ట్రాంగ్గా అవ్వాలి, సెల్ఫ్ లవ్లో ఉండాలి, కొన్ని రోజులు ఈ పర్సన్ దగ్గర నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి, తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకుందాము అన్నట్టుగా మీరు చాలామంది ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్తో మీరు చాలామంది హ్యాపీగా ఉండాలి అనుకున్నారు, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలనుకున్నారు, మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ రిలేషన్షిప్ మీద మీరు చాలామంది ఎఫర్ట్స్ పెట్టారు. ఈ పర్సన్ చూడండి, మిమ్మల్ని కాకుండా ఈ పర్సన్ ఇక్కడ వేరే వారి మాటలకి తను ఇన్ఫ్లుయెన్స్ అయ్యారంటే చూడండి, అక్కడ తను మేబీ అక్కడ హ్యాపీగా ఉంటాను అండ్ మేబీ తన లైఫ్లో వచ్చిన వారు మేబీ థర్డ్ పర్సన్ కూడా అయి ఉంటే వారు కొంచెం రిచ్ పర్సన్ ఉండొచ్చు, లేదా మనీ ఫ్లో చాలా బాగున్న పర్సన్, వారి ఫ్యామిలీ అనేది ఉండి ఉంటుందన్నమాట. ఓకే, అలాంటి పర్సన్ని మీ పర్సన్ చూస్ చేసుకున్నారు అంటే ఈ పర్సన్ అక్కడ తను అనుకున్నంత బెనిఫిట్స్ అనేది తనకు రావడం లేదండి. తను చాలా సాడ్గా ఉన్నారనమాట. మేబీ పర్సన్ కోరుకున్నది ఇలా జరుగుతుంది అని పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అక్కడ అది జరగలేదు. సో ఈ పర్సన్ ఇక్కడ బోల్తా పడ్డారు. ఇప్పుడు ఈ పర్సన్ చాలా సాడ్గా ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. చూడండి, ఈ పర్సన్, మీరు ఈ పర్సన్కి కప్ ఇచ్చారు. ఇక్కడ ఒక పర్సన్కి ఇక్కడ ఒక చేతిలో కప్ తీసుకుని ఇక్కడ ఈ పర్సన్కి ఇస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఇక్కడ ధ్యాస అనేది పెట్టడం లేదు, వేరే వారి మీద ఈ పర్సన్ ఫోకస్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ పర్సన్ చూడండి, మీరు ఈ పర్సన్కి మీ వైపు నుంచి ఎంత బెనిఫిట్స్ ఇవ్వాలో ఇస్తున్నారు, ఫినాన్షియల్గా హెల్ప్ చేస్తున్నారు, ఎంత లవ్ ఇవ్వాలి, ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి అన్ని పెడుతున్నారు, కానీ పర్సన్ మిమ్మల్ని కేర్ చేయలేదు. ఇక్కడ తన లైఫ్లో లేని వారి మీద ఈ పర్సన్ ఫోకస్ చేయడం, ఇక్కడ వేరే అదర్ పర్సన్, థర్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ వారి మాటలే వింటున్నారు అండ్ వారు నా లైఫ్లో ఎలా వస్తారు, నేను ఆ రిలేషన్లో ఎలా వెళ్ళాలి, ఈ పర్సన్ని ఎలా దూరం పెట్టాలి, మేబీ మీరే అండి అది. ఓకేనా, మిమ్మల్ని ఎలా దూరం పెట్టాలి, ఈ పర్సన్ లైఫ్లోకి ఎలా వెళ్ళాలి అన్నట్టుగా ఈ పర్సన్ వారి గురించి ఆలోచించడము, వారి గురించి బాధపడడం అయితే జరిగింది. కానీ అక్కడ వెళ్ళాక ఇప్పుడు కూడా మీరు తనకి అండగా నిలబడడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. తను ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా సరే నేను ఉన్నాను అని ధైర్యం ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారు. కానీ పర్సన్ చూడండి, మీరు ఇస్తా ఉన్నా సరే అది కోల్పోయాను, నేను అనుకున్నంత బెనిఫిట్స్ అక్కడ రాలేదు అని పర్సన్ చాలా సాడ్గా ఉన్నారనమాట. కానీ అతి తొందరలో ఈ పర్సన్ చూడండి చాలా స్ట్రాంగ్ మెసేజ్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట. చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, చాలా స్ట్రాంగ్గా ఉంటారు ఈ పర్సన్. ఇక్కడ the chariot, knight of wands, king of wands, ఇక్కడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ అండి ఇది. ఈ పర్సన్ తన లైఫ్లో తనకి సుఖ సంతోషాలు అనేది లభించడం లేదు, మనశ్శాంతి కరువైపోయింది. మేబీ మీరు చాలామంది అండి మ్యారీడ్ అయిన పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మీరైనా మ్యారీడ్ అయిన పర్సన్ అయినా ఉండొచ్చు అనమాట. మీ లైఫ్లోనే మీకు హ్యాపీనెస్ లేదు కాబట్టి ఈ పర్సన్కి మీరు కనెక్ట్ అయ్యారు. ఆ పర్సన్ కూడా సేమ్ సిచ్యువేషన్, తన లైఫ్లో కూడా తనకి అంత ఇంపార్టెన్స్ are మనశ్శాంతి అనేది కరువైపోయింది కాబట్టి ఈ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు. కానీ మీ ఇద్దరి మధ్యలో మళ్ళీ థర్డ్ పర్సన్ రావడం, ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని వదిలేసి మిమ్మల్ని ఇగ్నోర్ చేసి అదర్ పర్సన్ని పట్టుకోవడము, అక్కడి పర్సన్ మళ్ళీ మోసపోవడము. నిజం చెప్పాలి అంటే ఈ పర్సన్ చూడండి, నిజంగా ప్రేమ పంచే పర్సన్ని తను నమ్మరండి, నిజంగా నమ్మరు, వారిని చీప్గా చూస్తారనమాట. కానీ ఎవరిని అయితే ఈ పర్సన్ నమ్మకూడదో అలాంటి పర్సన్ని నమ్మి ఈ పర్సన్ మోసపోతూ ఉంటారు. డెఫినెట్లీ అండి, ఇది 100% ఈ పర్సన్ తన లైఫ్లో ఇదంతా ఫేస్ చేస్తూనే ఉంటారు. ఈ పర్సన్ తను ఎవరిని అయితే నమ్మాలో అలాంటి వ్యక్తిని ఈ పర్సన్ నమ్మరు, ఎవరినైతే నమ్మకూడదో అలాంటి పర్సన్ని నమ్ముతా బోల్తా పడతా ఉంటారనమాట. తను ఇటు ఈ పర్సన్ మిమ్మల్ని బాధ పెడుతున్నారు, ఇటు థర్డ్ పర్సన్ని బాధ పెడుతున్నారు, ఇటు వారి ఫ్యామిలీ మెంబర్స్ని. ఈ పర్సన్ వలన చాలా మంది సఫర్ అవుతూ ఉంటారండి. ఓకే, మీ పర్సన్ లైఫ్లో చాలా ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా మీలాంటి వారు తనకి దొరకడం లేదు అనే ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందండి. ఓకే, తను ఎక్కడికి వెళ్ళినా the chariot card, తను ఎక్కడికి వెళ్ళినా తనకి ఇరిటేషన్ తప్ప మనశ్శాంతి అనేది లేదు. కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ మీ వైపే వస్తున్నారనమాట. Knight of swords and the chariot. ఈ పర్సన్ తన లైఫ్లో అన్ని విధాలుగా తను చాలా సఫర్ అవుతున్నారు. ఫినాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదా ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకున్నా తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్, వారి పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉండడము, ఈ పర్సన్ వారికి కొంచెం భయపడతా ఉండొచ్చు. మేబీ ఈ పర్సన్ వారికి ఎదురు చెప్పి మీ లైఫ్లో వస్తే వారు ఎలాంటి డెసిషన్ అనేది తీసుకుంటారేమో, దానికి కూడా ఈ పర్సన్కి భయమే అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో రాక మేబీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా కూడా ఉండొచ్చు కొంతమంది. కానీ ఇక్కడ ఈ పర్సన్ తన లైఫ్లో తనకి ఇప్పుడు ఇగ్నోర్ చేయడానికి మెయిన్ కారణం అండి తన లైఫ్లో అదర్ పర్సన్ ఉండడం వలన. అవునా? మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. తన లైఫ్లో అదర్ పర్సన్ దగ్గర మళ్ళీ పర్సన్కి ఆ ఇంపార్టెన్స్, ఆ లవ్, ఆ కేరింగ్ అనేది తనకి దక్కడం లేదు, చాలా సాడ్గా ఉన్నారు. కాబట్టి ఇక్కడ the knight of swords and ఇక్కడ The chariot అనమాట. ఈ పర్సన్ తను అనుకున్న బెనిఫిట్స్ అనేది అక్కడ దక్కడం లేదు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ పరుగు పరుగున మీ దగ్గరికి రావాలి. అంటే అంత స్పీడ్గా అంత పరిగెత్తుకుంటా రారు, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడము, అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్ మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా మాట్లాడము, లేదా ఈ పర్సన్ మీరు స్టేటస్ పెట్టిన ఈ పర్సన్ చూడరు అంటే ఎప్పుడో ఒకసారి చూస్తున్నారంటే పర్సన్కి ఆ టైంలో మీరు గుర్తుకొస్తున్నారని అర్థం చేసుకోండి. ఓకేనా? తనకి రావాలని ఉంది, మీతో మాట్లాడాలని ఉంది, కానీ రాలేని సిచ్యువేషన్స్. తనని ఏ బంధం అయితే కట్టి పడేసిందో, తను ఏ బంధానికైతే ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారో అక్కడ ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. అక్కడ ఈ పర్సన్ని చెప్పక తప్పడం లేదు, కానీ ఈ పర్సన్ తను ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు, అసలు తను హ్యాపీగానే ఉన్నారా, బాధపడుతున్నారా, ఏదైనా విషయంలో తను స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారా, ఇదంతా తన లైఫ్లో ఉన్నవారు తనని పట్టించుకునే వారైతే ఎవరు లేరండి. తను రోజంతా వర్క్ చేయడము, రాత్రంతా సఫర్ అవుతూ ఉండడము, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది, ఇలా ఉంటుంది అని అనుకున్నాను, మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. మేబీ పర్సన్ ఏదైనా బాధలో ఉన్నారు అంటే ఎందుకు ఇలా ఉన్నారు, ఎందుకు బాధపడుతున్నారు, తన గురించి ఆలోచించేవారు తన లైఫ్లో లేరు. డెఫినెట్లీ అండి. ఈ పర్సన్ అందరు ఉన్నా ఒంటరి వారే అన్నట్టుగా బతుకుతున్నారనమాట తన లైఫ్లో. ఓకే, నా జీవితం ఇలా ఒంటరి అయిపోతుందేమో, బతికినన్ని రోజులు ఇలా సాడ్గానే బతకాల్సి ఉంటుందేమో అనే భయంలో ఈ పర్సన్ ఉన్నారనమాట. ఓకే, ఆ మనశ్శాంతి అనేది ఈ పర్సన్కి మీ దగ్గర దొరుకుతుంది కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ స్లో మూమెంట్. ఈ పర్సన్ తన లైఫ్లో మీరు అవసరం లేదు, తన లైఫ్లో మీరు లేకున్నా తనకు ఫరక్ పడదు, తను చాలా హ్యాపీగా ఉంటాను. మీ ఎమోషన్స్తో ఆడుకున్నారనమాట. కానీ ఈ పర్సన్ తను అనుభవిస్తున్నారు ఇక్కడ. తను ఎవరినైతే దూరం పెట్టారో ఆ పర్సన్ లేకపోతే ఇప్పుడు నేను ఒంటరి వారు అయిపోతానేమో, ఆ ప్రేమ ఆ కేరింగ్ లేకపోతే ఈ పర్సన్ చాప పిల్లలాగా గిలగిల కొట్టుకుంటున్నారు తన లైఫ్లో. ఎవరైనా సరే అండి చాలా ప్రేమ చూపిస్తున్నారు, చాలా కేరింగ్ చూపిస్తున్నారు, ప్రతి విషయంలో చాలా హెల్ప్ చేస్తున్నారంటే అలాంటి వారిని ఎవరైనా వదులుకోవాలి అనుకుంటారా? ఎవరు వదులుకోవాలి అనుకోరు కదా. అలాగే మీ పర్సన్ కూడా మిమ్మల్ని వదులుకోవడానికి మెయిన్ కారణం తను అదర్ పర్సన్ దగ్గర తనకు బెనిఫిట్స్ ఉంటుంది అని తను వదులుకున్నారు. మీ నెంబర్ని బ్లాక్లో కూడా పెట్టుండొచ్చు, కానీ ఇక్కడ ఈ పర్సన్కి అక్కడ తను అనుకున్న బెనిఫిట్స్ అనేది అక్కడ రావడం లేదు కాబట్టి ఈ పర్సన్ మళ్ళీ వెనుకకు తిరిగి మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఈ పర్సన్ అయితే ఇలా ఉండరు, ఇలా చెయ్యరు, అనవసరంగా ఈ పర్సన్ని దూరం చేసుకున్నాను, నేను ఏ పర్సన్ అయితే దూరం పెట్టానో ఆ పర్సన్ ఇప్పుడు కావాలనిపిస్తుంది, కానీ నా మొండితత్వం, నా ఈగోయిస్టిక్ తనం వలన ఈ పర్సన్ని నేను దూరం పెట్టాను అన్నట్టుగా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఓకే, రియలైజ్ అవుతున్నారు ఈ పర్సన్ ఎవరు ఏంటిది అన్నట్టుగా. ఓకే, ఇక్కడ కొంతమంది వారి ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కూడా ఈ పర్సన్ మోసపోయి ఉంటారండి. ఓకేనా, గుడ్డిగా వారిని నమ్మడము, గుడ్డిగా ఈ పర్సన్ వారి శాలరీ అంతా వారికే ఇన్వెస్ట్ చేయడము, అక్కడ ఈ పర్సన్ కూడా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది. కొంతమందికి third person, romantic third person ఉన్నారు అంటే ఈ పర్సన్ దగ్గర మనీ అంతా లాక్కోవడం కానీ ఈ పర్సన్ చాలా లాస్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఓకే, ఇదండి రీడింగ్. ఇప్పుడు అన్ని రాశుల వారికి ఎలా ఉంటుంది అనేది చూసేస్తాం. ఓకేనా, ఈరోజు మేషరాశి నుంచి మీనరాశి వారికి ఎలా ఉంది యూనివర్స్ మా వ్యూయర్స్కి తెలియజేయండి. మేషరాశి వారు ఈరోజు చాలా సీరియస్గా ఉంటారు. ఏదో విషయంగా కోపంగా ఉన్నారు. మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అదంతా కట్ చేసుకోవాలి అనుకుంటున్నారు మీరు. అండ్ వృషభ రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ ఏదో విషయంగా బాధపడుతున్నారు. మేబీ మీ పర్సన్ మీకు మిస్ అవుతారేమో అన్నట్టుగా మీ పర్సన్ మీద మీరు కొంచెం తన మీద బెంగ పెట్టుకోవడం లాంటిది ఉండొచ్చు అనమాట. ఓకే, అండ్ మిథున రాశి వారు జస్టిస్, మీకు రీయూనియన్ అవుతుంది. అండ్ ఏదైనా కోర్ట్ కేసెస్లో ఉన్నారు అంటే మీకు అనుగుణంగా తీర్పు అనేది వస్తుందన్నమాట. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వస్తారు. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. వారితో మీకు రీయూనియన్ ఉందండి. ఓకే, అండ్ సింహరాశి వారు మీరు మీ కెరియర్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అండ్ మనీ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ మీ పర్సన్ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉండొచ్చు సింహరాశి వారు. అండ్ కన్యా రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారండి ఈరోజు మీరు. అండ్ తులరాశి వారు హార్ట్ బ్రేక్ అవుతుంది మీకు ఏదో విషయంగా ఈరోజు, చాలా బాధపడుతున్నారు. అండ్ వృశ్చిక రాశి వారు ఏదో విషయంగా 24/7 మీరు ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతున్నారండి మీరు. అండ్ గిల్టీగా కూడా ఫీల్ అవుతున్నారనమాట. అండ్ ధనురాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు. అండ్ ఏదైనా parties or get together parties లాంటిది కూడా ఉండొచ్చు ధనురాశి వారికి ఈరోజు. ఏదైనా చిన్న ఫంక్షన్ లాంటిది ఆర్ టెంపుల్స్కి వెళ్ళడం కానీ అలాంటి ఏదైనా ఉండొచ్చు. అండ్ మకర రాశి వారు మీ లైఫ్లో ఈరోజు టవర్ పడబోతుందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి మీరు వెళ్ళిపోతారనమాట. ఓకే, అండ్ కుంభరాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మీరు. అండ్ మీనరాశి వారు మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే ఓకే అండి, రీడింగ్ నచ్చిందా? నచ్చింది అని అనుకుంటున్నాను. రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకోండి. అండ్ అలాగే కొన్ని టిప్ చెప్పాను కదా, మీరు ఏం చేయాలి మీ రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళడానికి అనేది, అది పాటించండి. అండ్ ప్రతిరోజు యూనివర్స్కి మీరు నేను ఉన్నాను, నేను ఒకదాన్ని ఉన్నాను, నేను ఒక పర్సన్ని నీ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను, నీ జస్టిస్ కోసం అన్నట్టుగా యూనివర్స్కి ప్రతిరోజు మీరు ఉన్నారు అని యూనివర్స్కి గుర్తు చేస్తూ ఉండండి. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్తా ఉండండి. ఓకేనా? ఓకే అండి, మరి మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.